వాటిని ఆ కెరూబుల సమూహాన్ని చూస్తే ఇక్కడ ప్రకటన గ్రంథంలో మరి చూసినట్లయితే ప్రియమైన దేవుని పిల్లలు పన్నెండో అధ్యాయం ఒకసారి చదవండి.
అంతట పరలోకమందు
అంతటా పరలోకమందు యుద్ధము జరిగెను.
పరలోకమందు యుద్ధము జరిగెను. మిఖాయేలును
ఆ మిఖాయేలును అతడి దూతలను
అతని దూతలను ఆ ఘటసర్పముతో యుద్ధము చేయవలెనని ఉండగా
ఆ ఘట సర్పముతో యుద్ధము చేయనై ఉండనగా
ఆ ఘటసర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి గాని గెలవలేకపోయిరి కనుక
ఆ ఘట సర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి గాని గెలవలేకపోయారు. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి దేవుడు ఎంత చేసి నమ్మకంగా దాన్ని మరి ఏదెను తోటలో పెట్టినటువంటి దాన్ని అది నమ్మకంగా పనిచేయకపోతే చివరికి దేవుని మీదే తిరుగుబాటు చేయటానికి మరి అది సిద్ధపడినప్పుడు మరి దేవుడు ఊరుకుంటాడా? మరి దేవుని దగ్గర ఉన్నటువంటి దూతల్లో ప్రధాన దూత అయినటువంటి మిఖాయేలుని మరి పంపించి దాని మీద ఆ దూతల సమూహంతో ప్రియమైన దేవుని పిల్లలు, ఆ దూత ఆ కెరూబుకి ఏమని పే పేరు ఇక్కడ మాట్లాడుతున్నాడు దేవుడు? ఘట సర్పము దాని ఆ సమూహాలు. వాటితో మిఖాయేలుని మరి పంపించి ఆ యొక్క ఘట సర్పాన్ని ఏం చేశాడు? ఓడించాడు. ప్రియమైన దేవుని పిల్లలు, ఓడించి ఇది ఎక్కడికే త్రోయబడ్డది?
పరలోకమందు వారికి ఇక స్థలము లేకపోయెను.
ఇక పరలోకమందు వాటికి స్థలము లేకపోయింది. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి పరలోకంలో పాపం ప్రారంభమైతే పరలోకంలో పరిశుద్ధులకే తప్ప నీతిమంతులు కొంత పరిశుద్ధుడైన దేవుడు, నేను పరిశుద్ధుడైన ఉండులాగున మీరందరూ పరిశుద్ధులై ఉండాలని మనకు చెప్పినప్పుడు మాట, ఆ మాట చెప్పి మనకు చెప్పిండు కదా. మానవులే కుమారులైన తన మానవులకే చెప్పినటువంటి మాట మరి అక్కడ ఉన్నటువంటి వారికి అప్లై కాదా? దూతల ప మరి పరిశుద్ధతను కోల్పోతే ఒప్పుకుంటాడా? పరలోకంలో మరి అపరిశుద్ధతకు అపవిత్రతకు చోటు ఉంటుందా అంటే ఉండదు ప్రియమైన దేవుని పిల్లలు. అందుకని పరలోకం నుంచి అది ఎక్కడికి త్రోయబడ్డది? ఆ భూమి మీదకు పడదోయబడింది. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవునితో దేవుడు రాలేదు. దేవుని దూతలైనటువంటి ప్రధాన దూతల్లో ఒకడైనటువంటి మిఖాయేలును పంపించి దాన్ని ఓడించి అక్కడి నుంచి పరలోకం నుంచి గెంటి వేశారు. ప్రియమైన దేవుని పిల్లలారా, అంటే పాపం, పాపానికి మరి పునాది ఎక్కడ పడింది చెప్పండి ప్రియమైన దేవుని పిల్లలారా? పరలోకం నుంచి పాపంతో నిండుకొని ఉన్నటువంటి ఆ దూతల సమూహాన్ని పరిశుద్ధమైనటువంటి ఆ పరలోకం నుంచి పంపించడం జరిగిందా జరగలేదా? పంపించి అలా ప్రియమైన దేవుని పిల్లలారా, పాపం పాపానికి పునాదైన ప్రారంభమైన చెడ్డ ఆలోచనకి లేక విశ్వాసఘాతుకానికి ఇది ఏమైనా అనండి, దాన్ని ఎన్ని పదాలైనా వాడొచ్చు పాపానికి ప్రియమైన దేవుని పిల్లల పర్యాయ పదాలుగా. వీటన్నిటికీ మూలం కెరూబులో దేవుడు మరి సృష్టించినటువంటి దేవదూతలో ప్రారంభమైంది ప్రియమైన దేవుని పిల్లలారా. మనం ప్రా మనం ప్రారంభంలో అనుకునేవాళ్ళం అవ్వ ఆదాం ద్వారా పాపం ఈ లోకంలోకి వచ్చింది. అవ్వ ఆదాములు ప్రియమైన దేవుని పిల్ల వాళ్ళు స్వతహా స్వతహాగా పాపం చేయలేదు, ప్రేరేపించబడి సాతాను. ఇదే ఇప్పుడు ఈ భూమి మీదకి నెట్టబడినటువంటి గెంటబడినటువంటి కెరూబే ఈ దూతల సమూహంలోని మరి దూతే ఘట సర్పమే అవ్వ ఆదాముల దగ్గర కూడా వచ్చింది కదా, వచ్చిందా రాలేదా? అయితే ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ యొక్క ఇదే ఘట సర్పం, ఇదే అపవాది, ఇదే సాతాను యేసుక్రీస్తు క్రీస్తు సందర్భాన్ని కూడా ఒకటి మీకు జ్ఞాపకం చేస్తా. యేసుక్రీస్తు వారిని ఆ పర్వతం మీదకి తీసుకెళ్ళా, ఆహా నాకు సాష్టాంగ నమస్కారం చేయి యేసు, నీకు ఈ లోక ఆ అధికారాన్ని నీకు ఇస్తాను అన్నదండి. ఎందుకంటే మా మానవ రూపంలో ఉన్నాడు కదా, మానవుడిగా ఈ భూలోకంలోకి వచ్చాడు కదా. యేసుక్రీస్తు వారిని కూడా ఆదాములాగే ఏం చేయాలి? పాపంలో పడేయాలి అనుకుంది, లేకపోతే తన మాట వినేలాగా చేయాలి అనుకుంది. కానీ యేసుక్రీస్తు వారి సందర్భ ఆ సందర్భాన్ని చదవండి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం.
నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. మరలా అపవాది
మరలా అపవాది
ఎత్తైన ఒక కొండ మీదికి
మిగులు ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకొని పోయి ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, అంటే యేసుక్రీస్తు వారికి చూపి,
ఆయన తోడుకొని పోయి ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన నమస్కారము చేసిన యెడల
నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసినట్లయితే
వీటన్నిటినీ నీకు ఇచ్చేదనని నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా,
వీటన్నిటినీ నీకిచ్చేదనని చెప్పగా
యేసు వానితో, సాతానా పొమ్ము,
యేసు వానితో, సాతానా పొమ్ము,
ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి
ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపబడవల సేవింపాలని వ్రాయబడి ఉన్నదని నీకు తెలియదా?
ఆయనను మాత్రము సేవి సేవింపవలెనని వ్రాయబడి ఉన్నది.
యేసుక్రీస్తు వారు దొరకలేదండి సాతానికి, అపవాదికి. ఆయనతో సెల్యూట్ చేయించుకోవాలనుకుంది, ఆయనతో నమస్కారం చేయించుకోవాలనుకుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, అక్కడ దాని ఆటలు సాగలేదు, దాని ఆటలు సాగలేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు వారి దగ్గర కూడా వచ్చి మరి సాష్టాంగ నమస్కారం చేయించుకోవాలని చూసిందంటే అది ఎలాంటి మరి ఆలోచనలు కలిగి ఉందో, దేవునిపై ఎంత కోపం కలిగి ఉందో. దేవుడు దూతల చేత యుద్ధంలో ఓడించి కిందకు కిందకు పంపించినప్పుడు ప్రియమైన దేవుని పిల్లలారా, మరి అక్కడ దేవుణ్ణి గెలవలేకపోయింది, దేవుని దూతల్ని గెలవలేకపోయింది. ఇక్కడ మనుష్య కుమారుడిగా వచ్చినటువంటి యేసు క్రీస్తు వారిని పాపంలో పడేయాలని చూసింది ఎవరు? అక్కడ ఆదామైతే దొరికాడు కానీ, అదే హవమ్మ దొరికింది కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారు మాత్రం దొరకలేదు. యేసుక్రీస్తు వారు దొరకలేదు. అక్కడ పరలోకంలో తండ్రి అయిన దేవుని మీద గెలవలేకపోయింది. కనుక ఏంటి దాని పని అంటే, దాని పని ఏం చేయాలి కదా, ఎవరి మీద దాని పగ తీర్చుకోవాలి. పరలోకం పోయి యుద్ధం చేయడానికి లేదు. మరి దేవుడు దేవుణ్ణి బాధపరచాలంటే, దేవుణ్ణి మరి సంతాప పెట్టాలంటే, దేవునికి మరి కష్టాన్ని కలిగించాలంటే దానికి ఒకే ఒక్క మార్గం, తాను మరి ఈ భూమి మీద మానవుని నిర్మించి ఈ భూమి మీద ఆడు ఆ మానవుడు విస్తరించి ఫలించి విస్తరించాలని ఆయన దేవుని సంకల్పంలో వచ్చిన మనందరినీ అది టార్గెట్ చేసుకొని మనందరినీ ఏం చేయాలనుకుంది? దేవునికి విరోధులుగా చేసి, దేవునికి దూరంగా చేసి, మనం దూరం అవటం వలన తండ్రి అయిన దేవుడు మన గురించి బాధ, కన్నీళ్ళు, దానికి ఫేస్ టు ఫేస్ దేవుణ్ణి ఏమీ చేయలేకపోయింది. కానీ ఆయన మీద కోపం తీర్చుకోవాలంటే ఆయన సృష్టించుకున్నటువంటి ఆయన కుమారుల్ని, ఆయన చెప్పాడు కదా, పరలోకం మాకు లేదు తన కుమారులకే ఉందా ఇస్తానని చెప్పాడు కదా, ఆ పరలోకాన్ని తన కుమారులు ఎలా చేరుకుంటారో నేను చూస్తానని సవాల్తో ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ దూతల సమూహం ఏం చేసింది? మన మీద ఫోకస్ పెట్టింది, దాడి చేయటం ప్రారంభించింది, మనల్ని దేవునికి దూరం చేసింది, దేవునిపై తిరుగుబాటు చేసేవారుగా చేసింది.
కాదంటారా ప్రియమైన దేవుని పిల్లలారా? తిరుగుబాటు చేయలేదా? ప్రథమ సంతానమే దేవుడు ఈ భూమి మీద సృష్టించుకున్నటువంటి ఆది ఆదా ఆదాము అవ్వలే అవ్వ చేత ప్రియమైన దేవుని పిల్లలు ఏం చేసింది? దేవుడు మీరు దీన్ని తిను దినమున చస్తారు అని ఒక నిజాన్ని చెప్తే అది వచ్చి అబద్ధాన్ని చెప్పించి, అబద్ధాన్ని చెప్పి నమ్మించి ఏం చేసింది? దేవునికి విరోధులుగా మనల్ని తయారు చేసింది. చావరు అని చెప్పింది, దేవుడు చస్తారు అని చెప్పాడు. ఇక్కడికొచ్చి మనల్ని పాపులుగా మార్చేసింది, దేవునికి దూరంగా చేసేసింది. దేవుని ప్రేమ మన మీద తగ్గే విధంగా ప్రియమైన దేవుని పిల్లలారా శిక్షించే విధంగా చేసి ఆ విధంగా దేవుని